చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండు తెలుగు రాష్ట్రాల్లోని అనేక మార్పులకు కారణంగా నిలిచిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజనకి చట్టపరమైనటువంటి ప్రక్రియ ద్వారా శ్రీకారం చుట్టి ఆ కలను సాకారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాటు వేచి చూసిన తర్వాత గత సంవత్సరం చివరిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. కానీ బొటాబొటీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మరోవైపు చూస్తే కనుక అటువైపున బీఆర్ఎస్ పదేళ్ల పాటు పాలించినటువంటి బీఆర్ఎస్ ఒక బలమైనటువంటి నాయకుడి నేతృత్వంలో ఉండడము, కాంగ్రెస్ పార్టీలో అనేక రకాలైనటువంటి గ్రూపులు, నాయకులు, తర్వాత ముఖ్యమంత్రి పదవి కోసం విపరీతమైన పోటీ ఉండడం, ఈ నేపథ్యంలో అసలు కాంగ్రెస్ బ్రతికి బట్టగట్టగలుగుతుందా తెలంగాణలో అనేటటువంటి అనేక అనుమానాలు ఉండేవి. కానీ ఈ ఏడాది కాలం ఇరవై ఇరవై నాలుగు మాత్రము కాంగ్రెస్ ఆశను తీర్చింది తెలంగాణ. ఎందుకంటే ఒక స్థిరమైనటువంటి రాజకీయ నాయకత్వాన్ని, అంటే రేవంత్ రెడ్డి మీద జూనియర్ అనేటటువంటి భావన ఆ పార్టీలో అగ్రనాయకులకి, అంటే స్థానికంగా అంటే రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి అగ్రనాయకులకి ఎంతగా ఉన్నప్పటికీ ఆయన నాయకత్వంలో నడవక తప్పదు అనేటటువంటి ఒక రాజకీయ కంపల్సన్ని రేవంత్ రెడ్డి క్రియేట్ చేసుకోగలిగారు. అధిష్టానం కూడా ఒక అనిశ్చితమైనటువంటి రాజకీయ వాతావరణం ఉంటే కనుక కాంగ్రెస్ పార్టీ దీర్ఘకాలంలో దెబ్బతింటుంది అనేటటువంటి అంచనాతోటి రేవంత్ రెడ్డికి చాలా వరకు స్వేచ్ఛ ఇచ్చారనే చెప్పాలి. అందువల్లనే కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు కొనసాగుతుంది అనే భరోసాని ఇరవై ఇరవై నాలుగు ఇవ్వగలిగింది. ఇంకా అభివృద్ధి పరంగా లేదంటే సంక్షేమ పథకాల పరంగా కొత్త చరిత్రను సృష్టించినటువంటి రికార్డు ఏం పెద్దగా లేకపోయినప్పటికీ రాజకీయ పరంగా మాత్రము తెలంగాణలో పట్టు సాధించగలిగిందనే కాంగ్రెస్ చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యర్థిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ని చట్టపరమైనటువంటి చిక్కుల్లో నెట్టడానికి కావాల్సినటువంటి రాజకీయ సరంజామాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసుకోగలిగింది. ఇది ముఖ్యంగా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకమైనటువంటి అడుగులతోటి, పొలిటికల్ మేనోవర్షిప్ అంటే విన్యాసాలతోటి, రాజకీయ విన్యాసాలతోటి అటు ఫార్ములా ఈ రేస్ కావచ్చు, లేదంటే కాళేశ్వరం మేడిగడ్డ రిజర్వాయర్కి సంబంధించి కావచ్చు, విద్యుత్ కొనుగోలు కావచ్చు, వీటన్నిటితోటి బీఆర్ఎస్ని అంటే బలమైనటువంటి ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అగ్రనాయకత్వాన్ని కార్నర్ చేయడము, తర్వాత న్యాయస్థానాల ముందు విచారణ సంస్థల ముందు నిలబెట్టడము, రేపొద్దున ఈ దర్యాప్తు ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళడానికి అవసరమైనటువంటి సరంజామాని, అంటే టెక్నికల్గా చూస్తే కనుక పొలిటికల్గా తనకి ప్రజాదరణ కలిగినటువంటి మాస్ లీడర్ నేతృత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏ రకంగానూ తను ఎదుర్కోలేనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవడానికి అవసరమైనటువంటి సన్నాహకాన్ని అంతా ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి చేసుకోగలిగారు. అంతేకాకుండా దూకుడు ఏదైతే రాజకీయంగా దూకుడుతోటి అప్పట్లో అంటే ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ పైన ఏ రకమైనటువంటి దూకుడిని కనబరిచారో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే రకమైనటువంటి దూకుడిని కనబరుస్తూ ప్రత్యర్థులు అంటే ప్రత్యర్థులు అంటే రెండు రకాలైనటువంటి ప్రత్యర్థులు కాంగ్రెస్లో ఉంటారు. ఒకటి ప్రధాన ప్రతిపక్షము భారతీయ జనతా పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, రెండు తోటిపాటు అంతర్గతంగా కూడా ప్రత్యర్థులు ఉంటారు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే గ్రూప్ నాయకులు తమకి ఆ పదవులు రాకపోతే వేరే పార్టీలోకి వెళ్ళడము, లేదంటే గ్రూపులు కట్టి ఇతర పార్టీలలో వెళ్ళడం ద్వారా పార్టీని ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, ఇలాంటి రకరకాల వ్యూహాలు ఉంటాయి. వాటన్నిటి నుంచి గట్టెక్కడం మాత్రము తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం సాధించినటువంటి విజయంగానే చూడాలి. ఇంకోవైపు డిఫెన్స్లోకి బీఆర్ఎస్ని డిఫెన్స్లోకి నెట్టేసే విధంగా ఆ పార్టీ అగ్రనాయకుల మీద కేసులు నమోదు చేయడము ఇతరత్ర రూపాల్లో కావచ్చు. తర్వాత ప్రజల్లోకి ఎంత మేరకు వెళ్ళారు అంటే ప్రజల్లో ఇంకా ఏడాది కాలమే కావడం వల్ల పూర్తి స్థాయిలో ప్రజల్లో ఏ రకమైనటువంటి భావనలు ఉన్నాయి, వ్యతిరేకత ఉందా, సంతృప్తి ఉందా, అసంతృప్తి ఉందా, న్యూట్రల్ ఫోర్స్గా మారారా అంటే ఒక రకంగా కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుని దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక ప్రజల్లో ఉండేటటువంటి సంతృప్తి అసంతృప్తి స్థాయిల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ న్యూట్రల్ ఫోర్స్ కింద కాంగ్రెస్ పార్టీ చేసుకోగలిగిందని చెప్పాలి. అయితే ఇంకా స్కీములు ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి స్కీములు కానీ ఇతరత్ర స్కీముల విషయంలో ప్రజలు ఇంకా ఆశగానే ఎదురు చూస్తున్నారు. వాటిని నెరవేర్చడం మీద ఆధారపడి మాత్రమే ఇరవై ఇరవై ఐదులో కాంగ్రెస్ ప్రస్థానం ఉంటుంది. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఈ ఈ ప్రభుత్వం అంటే ఇరవై ఇరవై నాలుగులో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము సాధించింది ఏమీ లేదు అనే భావనలు వ్యక్తమవుతున్నాయి. ఫోర్త్ సిటీ అనే అంతకుముందు ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ రివర్స్లోకి నడపడము, తర్వాత మెట్రో రైలుకి సంబంధించి పాత డిపిఆర్లన్నింటినీ కొత్తగా మళ్ళీ వేరే రూట్లకి మార్చడము, తర్వాత రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు, ఇలా కొన్ని కొత్త కొత్త స్కీములకు సంబంధించి చేయడము, తర్వాత ఎక్కువగా అలజడి సృష్టించినటువంటి హైడ్రా హైడ్రా ద్వారా ఏదో జరిగిపోతుంది, పెద్దోళ్ళు ఇళ్ళన్నీ కొట్టేస్తారు, చెరువులు తటాకాలన్నీ క్లీన్ అయిపోతాయి, ఇలాంటి భావన కల్పించినప్పటికీ చివరికి ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితిలోనే హైడ్రా ఉండడము, మూసీ ప్రక్షాళన అంటూ కొంత లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్ అంటూ హడావిడి చేయడము, దానికి అసలు ఏ రకంగా ముందుకెళ్తారు అనేది తెలియనటువంటి వాతావరణం. ఓవరాల్గా చూస్తే కనుక రాజకీయంగా స్థిరపడడానికి అంటే పొలిటికల్ స్టెబిలిటీ అనేది సాధించడంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయిందని చెప్పాలి. అసలు డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో అయితే అసలు కాంగ్రెస్ నిలబడుతుందా, లేదంటే జంప జిల్లాలతో ఒక ఇరవై మందో ముప్పై మందో మళ్ళీ వెళ్ళి బీఆర్ఎస్లో జాయిన్ అయితే ప్రభుత్వం కూలిపోతుందా, ఇలా రకరకాల ఊహాగానాలు అంచనాలు వేశారు. అందులోని కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలో లేకపోవడంతో ఏదో వ్యూహాత్మకంగా కేసీఆర్ చర్యలు తీసుకుంటాడు, ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోతుంది, రాజకీయంగా వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారు, అగ్రనాయకులు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చారు, అందువల్ల మిగిలిన పెద్దలు పెద్ద నాయకులు ఎవరు కూడా ఆయన్ని అంగీకరించారు. రకరకాలైనటువంటి భావనలు రాజకీయ వదంతులు వ్యాపించే కానీ ఈ ఏడాది కాలం ప్రస్థానంలో మాత్రం revanth reddy తన స్థానాన్ని స్థిరపరచుకోగలిగాడు. అటు అధిష్టానం దగ్గర కొంచెం అంటే అధిష్టానం ఇంక వేరే ఏమీ చేయలేకుండా ఈయన కొనసాగించక తప్పనే ఒక అనివార్య పరిస్థితి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నటువంటి పెద్ద నాయకులందరితోటి సంయమనంతో ఉంటూ వాళ్ళు కూడా ఈయన బాటను అనుసరించక తప్పనటువంటి ఒక అనివార్యత. తర్వాత ఇక్కడ పాతుకుపోయి ఉన్నటువంటి ఇండస్ట్రీస్, పారిశ్రామికవేత్తలు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి వివిధ సందర్భాల్లో కలిసి వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం. మరోవైపు చూస్తే కనుక ఎంఐఎంని మళ్ళీ కాంగ్రెస్ గూట్లోకి, గతంలో అయితే ఆ పదేళ్ల కాలంలోని తెలంగాణ ఏర్పాటైనటువంటి కొత్తలో వచ్చినటువంటి బీఆర్ఎస్కి ఎంఐఎం అండగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాము అంటూ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రత్యక్షంగా శాసనసభలో కానీ ఎంఐఎం కాంగ్రెస్కి మద్దతుదారుగా మారిపోయింది. ఇవన్నీ ఈ పొలిటికల్ స్టెబిలిటీ సాధించడానికి దోహదపడినటువంటి చర్యలుగా మనం చూడాలి. మరోవైపు మరో తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే తాను నూట డెబ్బై ఐదుకి why not one seventy five అంటూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సాధిస్తానంటూ ఒక బలమైనటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఘోర పరాజయాన్ని చవి చూడడము, ఊహాజనితమైనటువంటి లోకంలో రాజకీయ నాయకులు ఉండకూడదు. తర్వాత సంక్షేమ పథకాలు ఒకటే ఓట్లు తెచ్చిపెట్టవు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన అన్ని సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా చూస్తే ఎక్కడ అమలు చేయలేదు. అమ్మఒడి పేరిట నలభై యాభై లక్షల మంది మహిళలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం కావచ్చు. తర్వాత రైతు బంధు అక్కడ వేరే రూపంలో రైతు భరోసా, ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా అంటుంది, రైతు బంధు పిఎం కిసాన్ యోజనతో కలుపుకుని ఇవ్వడం కావచ్చు. తర్వాత వివిధ వర్గాల వారీగా ఆటో డ్రైవర్లు మొదలు చేనేత వర్గాలు కావచ్చు, కాపు మహిళలు కావచ్చు, వీళ్ళందరికీ పంపిణీ చేయడం, డబ్బులు పంపిణీ చేసేటటువంటి సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున అప్పులు చేసి మరీ అమలు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ ధైర్యంతో రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై మూడు సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈసారి ఎక్కడా నెగ్గదు అనేటటువంటి భరోసా జగన్మోహన్ రెడ్డి ఉండడము, తర్వాత chandrababu నాయుడే స్వయంగా ఓడిపోతాడని ప్రచారం చేయడం, వీటన్నిటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక అప్రతిహతమైన శక్తిగా ఆవిర్భవిస్తాడా అనేటటువంటి భావనలు ఉన్న నేపథ్యంలో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు మాత్రం ఆయన్ని తీవ్రంగానే దెబ్బతీశాయి. ఆ పార్టీకి గతంలో ఎన్నడూ లేనంతటి చేదు అనుభవాన్ని మిగిల్చాయి. తర్వాత వ్యక్తిగతంగా వ్యక్తి కేంద్రంగా రాజకీయాలు నడపడం, ప్రత్యర్థులపైన కక్ష సాధింపు వైఖరితో వ్యవహరించడం, నిర్మాణాత్మకమైనటువంటి తీరులో కాకుండా ప్రభుత్వం ఒక విధ్వంసకరమైనటువంటి విధానాలతో ముందుకు వెళ్ళడము, తర్వాత ప్రతి పనిని గత ప్రభుత్వాలు చేపట్టినటువంటి ప్రతి పనిని తిరగదోడడము, వాళ్ళ ముద్ర లేకుండా చేయాలనుకోవడం, ఇవన్నీ రాజకీయంగా వికటిస్తాయి ప్రభుత్వానికి అనే దానికి జగన్మోహన్ రెడ్డిని ఉదాహరణగా చూడాలి. ఎందుకంటే అంత బలమైనటువంటి నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకు పడిపోవడం అంటే ప్రజలు ఎంత తీవ్రంగా ఆయన్ని వ్యతిరేకించారనేది అర్థమవుతుంది. అంతేకాకుండా డైరెక్ట్గా ప్రభుత్వంతో ప్రజలకు కాంటాక్ట్, మధ్యలో పార్టీ కూడా అవసరం లేదంటూ వాలంటీర్ వ్యవస్థ నిర్మించుకుంటూ మూడు లక్షల మంది వాలంటీర్లతోటి ప్రతి గ్రా ఇంటి ఇంటిని జగన్మోహన్ రెడ్డితో అనుసంధానం చేయాలి, జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి స్కీములతో అనుసంధానం చేయాలనుకుంటూ ఒక విఫల యత్నం చేయడం. తర్వాత అమరావతి రాజధాని కాదు, అమరావతి కేవలం శాసనసభ కార్యకలాపాలకు మాత్రమే, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మేము విశాఖపట్నాన్ని చేస్తాము, న్యాయ క్యాపిటల్గా కర్నూలు చేస్తామంటూ అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే ఎవరూ చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఐదేళ్ల పాటు కొనసాగించడం, ఒక అనిశ్చితమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ని నిర్వహించడము, ఇవన్నీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగాను చాలా తీవ్రమైనటువంటి దెబ్బ వేశాయి. సంక్షేమ పథకాలు మాత్రం ఆయన్ని కాపాడలేకపోయాయి. మళ్ళీ chandrababu నాయుడు రిఫార్మిస్ట్గా పేరున్నటువంటి chandrababu నాయుడికే పట్టం కట్టి ఆయన్నే మళ్ళీ సీట్లో కూర్చోబెట్టారు, బలమైన మెజార్టీతో కూర్చోబెట్టారు. pawan kalyan ఒక అండగా ఉండడం, తర్వాత కేంద్రం నుంచి కూడా సపోర్ట్ లభించడము. ఓవరాల్గా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో రెండు ముఖ్యమైన విషయాలు ఐదేళ్లలో ముందుకు అన్నాడు అనేటువంటి రెండు అంశాలు. ఒకటి, అమరావతి రాజధాని అనేటటువంటి ఇష్యూ సెటిల్ అయిపోవడం న్యాయపరంగానే, అడ్మినిస్ట్రేటివ్ పరంగానే, కేంద్ర ప్రభుత్వ పరంగానే. ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే అమరావతి అని శాశ్వతమైనటువంటి ముద్ర వేసుకోవడం. తర్వాత అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఒక యాభై అరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి వివిధ ప్రాజెక్టులు ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలు కలిపి చేపట్టడము, ఇంకా శాశ్వతంగా రేపొద్దున ఏ ప్రభుత్వం వచ్చినా కదల్చలేని రీతిలో అమరావతిని క్యాపిటల్గా స్థిరపడింది ఈ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం రావడం వల్ల ఇరవై ఇరవై నాలుగులో. తర్వాత ఇంకా విశాఖపట్నము ఇవన్నీ సాధారణంగా వాటికి ఉండేటటువంటి సహజ వనరులతో అభివృద్ధి చెందాల్సినటువంటివే తప్ప రాజధాని అనేటటువంటిది ఒకటే ఉంటుంది, పొలిటికల్ క్యాపిటల్ అంటూ స్పష్టమైనటువంటి నిర్ణయంతో ముందుకు వెళ్ళడం. పోలవరం నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో మేము డెబ్బై మూడు శాతం పూర్తి చేశామంటూ chandrababu నాయుడు ప్రభుత్వం క్లెయిమ్ చేసింది. కానీ అది అరవై అరవై రెండు శాతం ఉంటుంది అనేది అంచనా. అయినప్పటికీ ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో జగన్మోహన్ రెడ్డి దానిపైన ఏ రకంగానూ దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయలేదు. రివర్స్ టెండరింగ్ అనే విధానంతో అన్ని పనుల్ని రివర్స్ చేయడంతో ప్రభుత్వపరమైనటువంటి అనిశ్చిత ఏర్పడింది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్ పరంగా కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా పనులు పూర్తి చేయడానికి సిద్ధపడలేదు. దీంతో అభివృద్ధి కార్యక్రమాల పరంగా ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడింది, రాజకీయ అనిశ్చితి కొనసాగింది. అంత బలమైనటువంటి మెజార్టీతో వచ్చినటువంటి నాయకుడు, బలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగానే ఉంది. నిరంతరం ఆందోళనలు, అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులు కావచ్చు, న్యాయపరమైనటువంటి పోరాటాలు కావచ్చు, ఇవన్నిటితోటి నిరంతరము ఒక అన్స్టేబుల్ గవర్నమెంట్ అనేది కొనసాగుతూ వచ్చింది. అంత బలమైన నాయకుడు ఉన్నా అది దానికి తెరపడుతూ ఇరవై ఇరవై నాలుగులో ఎన్డీఏ అంటే అటు బీజేపీ, తెలుగుదేశము, జనసేన, తెలుగుదేశం సారథ్యంలో సుస్థిరమైనటువంటి ఒక బలమైనటువంటి మెజార్టీతో అధికారంలో రావడంతో అమరావతి అనేటటువంటి ఇష్యూకి శాశ్వతమైనటువంటి తెరపడింది. అమరావతి ఇక రాజధాని అనేటటువంటిది క్లియర్ అయిపోయింది. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి భారీ ఎత్తున వేల కోట్ల రూపాయలతో పనులు చేపడుతున్నారు. సంక్షేమ పథకాల విషయంలో మాత్రము ఇంకా అప్పటి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రం ఇంకా ప్రభుత్వానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టినప్పటికీ దానికి నిధులు కేటాయించలేకపోవడము, పింఛన్లు లేదంటే ఇతరత్ర సంక్షేమ పథకాలకు సంబంధించి మాత్రం ప్రభుత్వం ముందడుగు వేయగలుగుతుంది తప్ప ఇంకా నిధుల కొరత అనేది వెంటాడుతుంది. కానీ రాజకీయపరమైనటువంటి కార్యకలాపాల్లో మాత్రం ఒక చురుకుదనము, రాజకీయంగా స్టెబిలిటీ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ సాధించగలిగింది. ఇప్పుడు పాత ప్రభుత్వ విధానాలను తోడడం అంటే పాత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అవినీతిని బయటపెట్టాలంటూ ఈ ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తుంది. chandrababu నాయుడు లాంటి సీనియరు, తర్వాత విజనరీగా పేరున్నటువంటి వ్యక్తి, రిఫార్మిస్ట్, ముఖ్యంగా సంస్కరణవాది సారథ్యంలో ఉండటంతో కేంద్ర ప్రభుత్వానికి కూడా దీని మీద ఆంధ్రప్రదేశ్ మీద సంఖ్యాపరంగా లోక్సభ సభ్యుల సంఖ్య రీత్యా కొంత ఆధారపడి ఉండటంతో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోరుకుంటే అది జరుగుతుంది అనే విశ్వాసం అంటే ఏర్పడింది. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్డీఏ అంటే బీజేపీ బలమైనటువంటి మెజార్టీతో ఉండడం, chandrababu నాయుడు ఏమో ప్రత్యర్థిగా ఉండడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెంబర్ ఆఫ్ ఓట్లు ఏదైతే లోక్సభకు సంబంధించినటువంటివి అది బీజేపీకి అవసరం లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్ డిమాండ్లు అనేటటువంటివి పక్కకు వెళ్ళిపోయినాయి. అయితే జగన్మోహన్ రెడ్డిని శిక్షించడం వల్ల, జగన్మోహన్ రెడ్డి పైన విచారణను వేగవంతం చేయడం వల్ల తమకేం ప్రయోజనం ఉండదు కనుక chandrababu నాయుడికి చెక్ పాయింట్గా జగన్మోహన్ రెడ్డిని కూడా చూసి చూడనట్లుగా వదిలేయడం, జగన్మోహన్ రెడ్డి కొంత మద్దతు ఇవ్వడం అనేది బీజేపీ చేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏ బిల్లు ప్రవేశపెట్టినా లోక్సభ, రాజ్యసభలో బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి కేంద్రంలో మద్దతు ఇచ్చి వచ్చారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైనటువంటి ప్రయోజనం లేకపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డికి ఒక అండగా నిలిచినటువంటి వాతావరణం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిమాండ్లను నెరవేర్చుకోవడానికి అవసరం అవకాశం రావడం అనేది టీడీపీకి, ముఖ్యంగా టీ chandrababu నాయుడికి చాలా కలిసి వచ్చిన అంశం. ఎందుకంటే ఆయన మీద చాలా ఎక్కువ ఆశలు పెట్టుకున్నది ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా అమరావతి రైతాంగం కావచ్చు, పోలవరం నిర్మాణం పూర్తి కావచ్చు, ఇటువంటి అంశాలు. అందువల్ల ఇవి రెండు ఈ ప్రభుత్వ హయాంలో పూర్తి అవడానికి పునాదిరాళ్ళు పడ్డాయనే చెప్పాలి. అందువల్ల ఇరవై ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ కుదుట పడడానికి, అమరావతి స్థిరంగా స్థిరమైనటువంటి రాజధానిగా నిలవడానికి ఒక ఆస్కారం ఏర్పడినటువంటి సంవత్సరంగా ఇరవై ఇరవై నాలుగుని మనం చూడాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.